నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? semiya upma. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే మాత్రం బొంబాయి రవ్వతో చేసినట్లుగానే ఈ విధంగా ట్రై చేయండి ఈ సేమియాతో. మరి చాలా తక్కువ టైంలో టేస్టీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్, అంతేకాదు ఈవినింగ్ స్నాక్గా కూడా బాగుంటుందండి. ఇందులోకి ఏమీ లేకపోయినా ఒక్క నిమ్మరసంతో అయినా సరే కొంచెంగా పిండుకొని టేస్ట్ చేస్తే టేస్ట్ అయితే సూపర్ అన్నమాట. మరి ఎవరైనా సరే లంచ్ బాక్స్లోకి tiffin గా కావాలి అనుకుంటే ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను నేను ఇక్కడ. ఈరోజైతే ఇక్కడ నేను semiya upma కోసం తీసుకున్నానండి. semiya upma అనగానే మనకి సేమియాలో టమాటా ఎందుకు అనుకుంటారా? టమాటా వేస్తేనే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి బొంబాయి రవ్వతో టమాటా బాత్ చేసుకుంటే ఎంత టేస్టీగా అయితే ఉంటుందో సేమియాతో కూడా అంతకన్నా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది. మరి ఇందులోకి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. దానికైతే నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకున్నాను, జీడిపప్పు ఒక 10 వరకు, అలాగే అల్లం 1 ఇంచ్, ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి, టమాటో మీడియం సైజువి 2, కరివేపాకు, అలాగే ఒక నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నాను. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. నేను తీసుకున్న సేమియా క్వాంటిటీకి ఇది సరిపోతుంది. మీరు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం ఆవాలు, దీంతో పాటుగా జీలకర్ర కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవి వేగేటప్పుడే ఒకవైపు పల్లీలు కూడా వేసేసుకుంటున్నాను. మీరు వేయించిన పల్లీ అయితే కొంచెం తాలింపంతా వేగినాక వేసుకోవచ్చండి. లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ వేయించుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చి పల్లీ తీసుకున్నా కాబట్టి తాలింపు గింజలతో వేయించుకుంటున్నాను. అదే మీరు వేయించిన పల్లీ అయితే తాలింపంతా వేగిపోయినాక వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చిటపటం అనేటప్పుడే జీడిపప్పు కూడా వేస్తున్నాను, అలాగే అల్లం కూడా. ఇవన్నీ లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, జీడిపప్పు కూడా కలర్ మారిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాతే ఇందులోకి టమాటా వేస్తాను. లో ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయలన్నీ సాఫ్ట్గా అయిపోయే వరకు వేయించుకుంటున్నాను ఇక్కడ. అలాగే ఇందులోనే ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఇక్కడ వేయించుకుంటున్నాను. ఒకసారి మధ్యలో కలుపుతున్నాను. చూడండి, ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి టమాటో కూడా వేసేస్తున్నాను. టమాటో వేసాక మాత్రం కొంచెం అయితే నేను సాల్ట్ వేస్తున్నానండి, టమాటో మెత్తగా అయిపోవడం కోసం. ఎక్కువ వేయట్లేదు. కొంచెం టమాటో మెత్తగా అయ్యే వరకు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను నేను 2-3 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, టమాటో అయితే మెత్తగా అయిపోయి తొక్కంతా వేరుపడేలాగా ఉంది. ఇప్పుడు ఇందులోకి నేను సేమియా వేసేస్తున్నాను. మీరు సేమియా ముందుగా కొంచెం నెయ్యిలో వేయించుకున్నా పర్లేదు, ఇలా తాలింపులో వేసి కొద్దిగా వేయించుకున్నా పర్వాలేదు. 2 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటున్నాను. ఇక్కడ మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచి 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఇక్కడ నేను కప్ సేమియాకి 2 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ 2 నిమిషాల తర్వాత సేమియా అంతా కొంచెం వేగింది అనుకున్న తర్వాత నేనైతే ఇందులోకి వాటర్ తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్తో 2 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మూత పెట్టేస్తున్నాను. సాల్ట్ కూడా వేసిన తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 5 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నానండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతున్నానండి నేను. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ మూత తీస్తున్నాను 10 నిమిషాల తర్వాత. చూడండి, సేమియా అంతా చక్కగా ఉడికిపోయింది, నీరంతా చక్కగా ఇంకిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర కలిపేస్తున్నాను. కొత్తిమీర కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఆరితే చాలు, ఇంకా పొడి పొడిగా వచ్చేస్తుంది. కొద్దిగా ఆరనిస్తున్నాను.
సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇంకా చూశారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం. మరి tiffin కి ఇడ్లీ పిండి, దోశ పిండి లేదు అనుకున్నప్పుడు సేమియా ఉంటే చాలు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇలా చేసేసుకోండి. అందరికీ నచ్చుతుంది ఈ విధంగా అయితే. మరి మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.